కూడా మేము మొన్ననే కట్టుకున్నాం సార్.
ఇక్కడనే మా పక్కకే
మేము ఊళ్ళో పొలం ఉండే కొంచెము అమ్ముకొచ్చుకొని కట్టుకున్నాము. ఊకే ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చి 40 సంవత్సరాలు,
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ?
35 సంవత్సరాలు 40
40 సంవత్సరాలు అంటే ఫస్ట్ గుడిసెలు వేసుకొని ఉన్నాం. గుడిసెలు వేసుకొని ఉంటే కూడా తాగి వచ్చి అది చేసి కూడా టాయిలెట్ పోస్తే కూడా అట్లా కూడా మేము ఓర్చుకొని ఊకున్నాం సార్. కానీ మన తప్పు గుడిసెలు వేసుకున్నాము. అలా చేసే పనులు ఏమంటాం సార్, వాళ్ళని ఏం అనలేం కదా. అట్లా కూడా టాయిలెట్ ఏందో అప్పు సప్పు చేసుకొని ఊళ్ళో పొలం ఉంది, మా పిల్లలు ఇక్కడ పనులు చేసుకుంటారు కదా అని ఇక్కడ కట్టుకున్నాము, ఉన్నాము, మంచిగా ఉన్నాం మేము. ఇప్పుడు మా గుడిసెలు ఉన్నప్పుడు తీసేస్తా అన్నా మాకు బాధ లేకపోతుంటే, ఇప్పుడు ఇట్లా ఇల్లు కట్టుకున్నాక తీసిస్తా అంటే ఎక్కడ పోవాలి?
ఆ గుడిసెలు ఉన్నప్పుడు తీసేస్తాను అయిపోతుండే. ఇప్పుడు లక్షలు పెట్టి ఇల్లు కట్టి, అరే అమ్మా ఇప్పుడు ఇగో అప్పుడు ఇంత బాధ ఉండదు.
మా అక్కడ కాకుండా అయిపోయినా, మేము ఇక్కడ కాకుండా అయిపోయినాం. మేము మా పరిస్థితి ఏంది? నాకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, పిల్లలు అయినరు వాళ్ళకి.
ఇప్పుడు ఉన్న ఆస్తి మొత్తం అమ్ముకుండ్రి, లక్షలు పెట్టి కట్టి ఇప్పుడు అమ్ముకో డబల్ బెడ్రూమ్ ఇస్తా అంటే
ఎక్కడ పోవాలి? న్యాయం ఆయన ఏమన్నా మాకు సాయం చేసిండా? ఎవరేం సాయం చేసిండ్రు మాకు?
ఇప్పుడు ఈమెకు నలుగురు కొడుకులు,
మరి ఎక్కలగల కష్టం. అడ్డమల్ల పైకన్లు కడిగినాము, అడ్డమైన బట్టలు పిండినాము, అవన్నీ చేసుకొని కడుపు కూడు లేక 3 గంటలకు 4 గంటలకు పనికి పోయి అర్ధరాత్రి వచ్చి బుక్కడు తిని పండుకుందామంటే ఇప్పుడు ఇది చేస్తుండు సారు. ఆ రేవంత్ రెడ్డికి సారు చదువుకున్న ఆయన కదా, మాకంటే చదువు లేదు. ఏడ్చి ఏడ్చి ఇప్పుడు నాకు ఏడపడానికి కూడా ఏ నీళ్ళు వస్తలేవు అసలు 2 నెలల నుంచి. ఎట్లా మరి మా పరిస్థితి?
అధికారులు వచ్చారా? ఎవరికైనా ఎంక్వైరీ చేస్తున్నారా?
ఇవాళ రాలే ఏ
ఎందుకోసం ఇట్లా?
ఎవ్వరు రాలేదు యాదకరం.
అధికారి రాలే.
మేము చేసుకుంటున్నాం. జూసన్ సీట్ సార్ వచ్చిండు మొన్న, లవణ వచ్చిండు.
కాలర్ అన్న వచ్చిండు, కేసీఆర్ అన్న వచ్చిండు.
ఎవరు దాన్ని ఆయన డబల్ బెడ్రూమ్ లేని వాళ్ళకి కట్టించిండ్రు, మీకు కూడా తెలుసు కదా, లేని వాళ్ళకి కట్టించిండు. మాకు ఉండ ఇంత ఇల్లు తీసేసి నువ్వు ఆడ డబల్ బెడ్రూమ్ ఇస్తా అంటే నాయమ్మ, మేము లక్షలు పోసి కొనుక్కున్నాం, గజానికి ఇంత అని పెట్టి కొనుక్కున్నాం. మా పిల్లల చావటల జీతం ఉంచి, మా ఆయన పార పని చేసి, నేను ఇల్లుల పని చేసి అంత కష్టపడి చేసుకున్నాక ఇప్పుడు ఇల్లు గుల్లగొట్ట చేస్తా అంటే మేము ఎట్లా ఉండాలి సారు?
రిజిస్ట్రేషన్స్ అన్నీ ఉన్నాయా మీ ఇంటికి మొత్తం?
అన్నీ ఉన్నాయి మేడం సారు, అన్నీ ఉన్నాయి, అన్ని పేపర్ రిజిస్ట్రేషన్ ఉంది, అన్ని కొనుక్కున్న వాళ్ళ పేర్లు ఉన్నాయి, అన్ని కాగితాలు ఉన్నాయి మా దగ్గర. చూపెట్టి పట్టి కూడా చూపిస్తాం, అన్నీ ఉన్నాయి.
సో ఇప్పటిదాకా కేటీఆర్ వచ్చారు, మీ ఎమ్మెల్యే వచ్చారు, ఏం చెప్తారు వాళ్ళందరూ?
మాకు కొంచెం ధైర్యం అయింది ఇప్పుడైతే మాకు కొంచెం ధైర్యం అయింది. కేసుగారు జర నిమ్మలమైంది చెప్పిండు కదా ఆయన, కొంచెం మాట ధైర్యం చెప్పిండు కదా, కొంచెం నిమ్మలమైంది. కానీ మొన్నటి దాకా అయితే నిన్నటి దాకా అయితే గుట్ట గుట్టనే ఉంది. మేము పండ్లకు పోతే ఎక్కడే వస్తారో ఏమో. ఆయన ఏముంది, ఆయన ఎట్లా నువ్వు కుర్చీలో కూర్చున్నప్పుడు న్యాయం చెయ్యాలి గరీబోళ్ళకి, ఏదో నీకు సాయంతో సాయం చేయాలి. నువ్వు ఉన్న గూడును వీకేస్తా అంటే ఎక్కడ పోవాలి మేము?
ఉన్నా అని ఉండాలి.
లక్షలు పోసి కట్టుకొని నువ్వు డబల్ బెడ్రూమ్ ఇస్తా అంటే డబల్ బెడ్రూమ్లో ఇస్తే మేము పండ్లకు ఎక్కడ రావాలి? పిల్లల చదువులేమి, ఎట్లా పోవాలి? మీరు మా ఆలోచన చేయండి. మీరు నా కొడుకు లాంటి అని చెప్తున్నా నేను, ఇట్లా చేయండి. అక్కడ ఇస్తే మేము ఇన్ని లక్షలు లక్షలు పోసి కొనుక్కున్నది ఎందుకు? మా పిల్లల కోసమే కదా. మా మూల పొలాలు అమ్ముకున్నాం, మాకు ఊళ్ళో పోతే కూడా ఇప్పుడు ముఖం లేదు, ఇల్లు లేదు, ఆడ ఎక్కడ పోవాలి ఇంతమందిమి?